You know devil has a way. వాడి దారిలో వాడు వస్తాడు, వాడి స్టైల్లో వాడు వస్తాడు. నీ మైండ్ ఏం చేస్తాడు? గుద్దు గుద్దు గుద్దుతాడు. ఎలా గుద్దుతాడు? మాటలతో, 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 నిన్ను గాయపరిచే మాటలతో, కత్తిపోటు మాటలతో, నిన్ను తుణీకరించబడే మాటలతో. ఆ మాటలతో మాట్లాడి మాట్లాడి నీ మనసులోకి దూరతాడు. నువ్వు ఎప్పుడైతే ఆ మాటలు అంగీకరిస్తావు, నువ్వు తలుపు తెరుస్తావు. లోటుకు వస్తాడు. లోటుకు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? నిన్ను భ్రమపరుస్తున్నాడు, నిన్ను మోసపరుస్తున్నాడు, నీకు గుడ్డితనాన్ని తీసుకొస్తున్నాడు, నీ దారి నుండి నిన్ను అడ్డదారికి తిప్పేస్తున్నాడు, నీకు ఏం అర్థం కాకుండా చేస్తున్నాడు, సత్యాన్ని గ్రహించకుండా చేస్తున్నాడు. దాని తర్వాత ఏం చేస్తున్నాడు అంటే నీ మనసులో ఏం చేస్తున్నాడు? కోట కడుతున్నాడు. వాడు నివాస స్థలాన్ని కట్టుకుంటున్నాడు, వాడి క్యాజిల్ని కట్టుకుంటున్నాడు. కోట కడుతున్నాడు అన్నదప్పుడు అర్థం చేసుకోవాలి, వాడు ఏళ్తానికి చూస్తున్నాడు. బైబిల్లో చూసినప్పుడు రెండు రకాల కోటలు, two kinds of strongholds. కోట అన్నంత మాత్రం చెడ్డది కాదు. ఆశ్రయదుర్గమ్మ కోట మంచి కొరకు ఉంది, దేవునిది. ఇక్కడ చూసినప్పుడు అపవాది కోట. ఈరోజు మీ మైండ్లో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడా? సాతాను ఉన్నాడా? ఎందుకంటే అపవాది వచ్చినప్పుడు రెండు రకాల కోటలు ఉన్నప్పుడు two kinds of strongholds. మన బ్రెయిన్లో టూ పార్ట్స్ ఉంటాయి కదా. ఇటు సైడ్ చేయెత్తాలంటే ఇటు సైడ్ బ్రెయిన్ పనిచేయాలంటే, ఇటు సైడ్ చేయెత్తాలంటే ఇటు సైడ్ బ్రెయిన్ పనిచేయాలంట. అందుకని ఏదైనా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ నేర్చుకునేటప్పుడు అంట, రోజుకి పది నిమిషాలు నేర్చుకునేటప్పుడు కూడా ఫార్టీ పర్సెంట్ నీ బ్రెయిన్ ఎక్కువ ఫాస్ట్గా పనిచేస్తాడంట మామూలుడు కన్నా. కొత్త ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటే రోజు టెన్ మినిట్స్ వాయించావు అనుకో ఇన్స్ట్రుమెంట్, నీ బ్రెయిన్ చాలా షార్ప్ అయిపోతుందంట. యావరేజ్ పర్సన్ కన్నా ఇంకా షార్ప్గా థింక్ చేయగలుగుతావంట, ప్రాబ్లమ్స్ బెటర్గా సాల్వ్ చేయగలుగుతావంట. ఒక ఇన్స్ట్రుమెంట్ కన్నా ఎక్కువ ఇన్స్ట్రుమెంట్ వాయించగలుగున్నాడైతే his brain exercise more. ఒక వ్యక్తి పియానిస్ట్ అనుకో, కీబోర్డ్ ప్లేయర్ అంటే ఒట్టి రైటే వాడతాడంట, లెఫ్ట్ టింగ్ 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 అంటాడు అంతే. ఇదే పియానిస్ట్ అనుకో, ఇది ఒకటి పోతా ఉంటుంది, ఇది పోతా ఉంటుంది, రెండు రెండు రకాల పోతా ఉంటాయి, సంబంధం ఉండదు. ఇదే డ్రమ్మర్ అనుకో, ఒక కాలు ఇక్కడ కొడతా ఉంటాయి, ఒక కాలు ఇక్కడ కొడతా ఉంటాయి, చెయ్యి ఇక్కడ సంబంధం ఉండదు, ఏదో ఒకటి పోతా ఉంటుంది. బ్రెయిన్ మల్టిపుల్గా పనిచేస్తుంది. కానీ కమింగ్ బ్యాక్, అపవాది రెండు పార్టీషన్ చేస్తాడంట. రెండు రకాల కోటలు అంటే ఒకే కోట కానీ రెండు కలిపితే మన బ్రెయిన్ అట్లా ఒకటి కానీ రెండు భాగాలు ఉన్నాయో అట్లా రెండు భాగాలు. ఏంటి రెండు భాగాలు అంటే, ఒకటి రేషనల్ రేషనల్ స్ట్రాంగ్ హోల్డ్స్, ఇంకోటి వచ్చి irrational strongholds. What is rational strongholds? ఇందాక చెప్పిన రీతిగా రేషనల్ స్ట్రాంగ్ హోల్డ్స్ అనేటప్పుడు లాజిక్ సంబంధించినది. వాడు కోటలో నిన్ను బానిసగా పెడతాడు. ఎలాగ బానిసగా పెడతాడంటే, ఇదిగో ఇది పలానా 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 ఉంది, ఇది లాజిక్ ప్రకారం it is impossible కాబట్టి నువ్వు ఇక్కడే ఉంటావు, నువ్వు ఎప్పటికీ ఇది సాధించలేవు, this is logic. నువ్వు ఎప్పటికీ ఇది సంపాదించలేవు, ఇది లాజిక్. నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు చదివింది ఏంటి, నువ్వు వచ్చింది ఏంటి, నువ్వు చేసేది ఏంటి, the logic is that you can never prosper, this is you.
దానికి నువ్వేమవుతావు? అవును, నేను ఏం చేయలేను, this is me, ఇదే నా జీవితం. అనేక మంది లాజికల్, ఈ అప్పులు ఎప్పటికి తెరవు, నా జీవితానికి ఈ అప్పులు ఎప్పటికి తెరవు, కాబట్టి నా బతి బ్రతికింతే. లాజికల్, లాజిక్ ప్రకారం నిజమేనా? క్యాల్కులేట్ చేస్తే నిజమేనా? నిజమే. కానీ ఆ నిజము నీ జీవితంలో సత్యమా? కాదు. దేవుడు ఏం చెప్తున్నాడు అది సత్యం. కానీ అపవాది ఏం చేస్తాడంటే అది తీసుకొచ్చి ఇదే నీ బ్రతుకన్నట్టుగా నిన్ను బంధించి పెడతాడు. ఇదిగో నువ్వు ఎలాంటి పాపవే, నువ్వు చేసిన పాపం ఏంటి, అసలు దేవుడు క్షమిస్తాడా? ఓ రక్షించబడతానంటావా? దేవుని కొరకు బ్రతుకుతానంటావా? నువ్వు బ్రతకలేవు, నీ వల్ల అవ్వదు. ఎన్నిసార్లు ట్రై చేసావు, అయ్యిందా? ఎన్నిసార్లు ఆపుతా అన్నావు పోర్నోగ్రఫీ పోర్నోగ్రఫీ ఆపేవా? అవలేక ఇంకంతే, నీ బ్రతుకంతే. You are an addict to pornography, you can never be free from pornography, you are a slave to sin. అందుకని మనుషుడిని రక్షణ పొందాయా అంటే నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదు, నేను చేయలేను, నా శక్తి చాలదు. అవును, నీ శక్తి ఎవడో ఆధారపడమన్నాడు? నీ వలన అవ్వదని దేవుడే చెప్తున్నాడు కదా, నీ వలన కుదరదని దేవుడు తెలియజేస్తాడు కదా. The reality is that ఈ రేషనల్ స్ట్రాంగ్ హోల్డ్ అనేది అప్పుడు అపవాది will show the facts. ఇదిగో సై డాక్టర్ రిపోర్ట్ వచ్చింది, నీకు ఇంకా గర్భఫలం కలగదు. ఇదిగో డాక్టర్ రిపోర్ట్ వచ్చింది, నువ్వు తండ్రిగా అవుతానికి ఛాన్సే లేదు. అరే ఆలయంలో ఎంతమందికి దేవుడు తండ్రిగా అవుతానికి ఛాన్స్ లేని వారు భర్త, గర్భం ధరించలేని భార్య, ఇద్దరికే గర్భఫలం ఇచ్చారు, ఇద్దరు కలిపి గర్భఫలం ఇచ్చారు. No treatments, no process, nothing, only prayer. ఏ చేయలేదా దేవుడు? కానీ అపవాది అంటాడు లాజిక్ ప్రకారం అవదుగా, ఇదిగో ఇన్ని సంవత్సరాలు అయింది అవదుగా, ఇది కుదరదుగా. So accept the reality, go adopt a baby, go do something else, go do another marriage, leave her, leave him. ధ్యానంలో ఒక స్త్రీ అదే రీతికి వచ్చి, నా భర్త మొగుడు కొంటాను తగ్గడంట, నాకు పిల్లలు ఉండరంట, రెండు సంవత్సరాలు అయింది, ఇంకా దీనిపైన నేను వెయిట్ చేయలేను, రెండు సంవత్సరాలకే దీనిపైన నేను వెయిట్ చేయలేను, నేను వేరే పెళ్లి చేసుకుందాను. బుద్ధి క్లాస్ పీకాను నేను. దేవుడు కృప చూపించాడు. దాని నెక్స్ట్ ఇయర్ గర్భఫలంతో వచ్చింది. Is God is capable? What do you report? What report do you believe? అంతే సింపుల్. ఎవరి మాట నమ్ముతున్నారు మీరు? మిమ్మల్ని అడుగుతున్నా, ఏంటి అది అపవాది నీ జీవితంలో కుదరదని ఎవిడెన్సులతో చూపించేది? నువ్వు ఇంతేనని అపవాది ఏంటి నిన్ను ఆపెట్టేది? ఎక్కడ ఒకసారి విశ్వాసం ఉన్నవారు నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నాకు అన్నీ సాధ్యమని చెప్పండి.
నా అంతటా నన్ను కాదు, నన్ను బలపరిచేవాడు ఉన్నాడు. నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నాకు అన్నీ సాధ్యం. సో ఒకటి రేషనల్, రేషనల్ స్ట్రాంగ్ హోల్డ్, ఇంకా నువ్వు దాంట్లోనే బందీగా ఉంటావు లాజిక్ ఆధారం చేసుకుని. రెండోది ఇందాక చెప్పిన రీతిగా irrational, which means all about imaginations. నిజానికి అక్కడ ఏం ఉండదు, ఉన్నట్టుగా ఊహించుకుని ఉంటావు. కామన్ చెప్పమంటారా? భయం, భయం, పిరికితనం. నాకు రాదు, ఎప్పుడైనా ట్రై చేసావా? నేను చేయలేను, ఎప్పుడైనా ట్రై చేసావా? నాకు కుదరదు, ఎప్పుడైనా ట్రై చేసావా? You have never tried but you are saying I fear. పిరికితనపు ఆత్మని దేవుడు మనకి ఇవ్వలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమైన ఆత్మ. ఇంద్రియ నిగ్రహమైన ఆత్మ ఇంగ్లీష్లో చూసినప్పుడు సౌండ్ మైండ్. దాన్ని ఇంకా గ్రీక్లో చూసినప్పుడు ఇంగ్లీష్ వర్డ్ స్ట్రైట్ గ్రీక్ నుంచి వస్తే ఆల్ నోయింగ్ మైండ్. అంటే అర్థం ఏంటి? అన్నీ ఎరిగిన మనసు అంట. ఏంటి ఎరిగున్నావు? అపవాది మాటలు కాదు, దేవుని మాట, దేవుని చిత్తం, దేవుని తలంపు. ఆ ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారంగా, పరిశుద్ధాత్మే ఆత్మ పిరికి తన ఆత్మ కాకుండా శక్తియు ప్రేమ ఇంద్రియ నిగ్రహం. అది పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు మనకు కలిగేది. ఇక్కడ గమనిస్తే ఈ అపవాది రెండు రకాల కోటలో, అంటే రెండు భాగాల కోటలో ఒక కోట మనలో కడుతున్నాడు. ఒకటి రేషనల్, ఒకటి ఇర్రేషనల్, ఒకటి లాజికల్, ఒకటి ఇమాజినేషన్. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, ఏంటి మీ భయాలు? ఏంటి మీరు చేయలేనని ఆపివేసింది? ఏంటి అది నీ జీవితంలో అసలు అడుగు కూడా తీయకున్నా నా వలన అవ్వదు, నా వలన కుదరదు, నాకు భయము, నాకు చేత కాదు. You see, test yourself. దేవుడు మీతో మాట్లాడుతున్నాడా వినండి. ఎందుకంటే వాడు కోటలు కట్టి నెక్స్ట్ ఏం చేస్తాడో తెలుసా? The next word you write down is oppression. The fifth word is oppression. ఏంటి ఆ మాట? ఆపరేషన్. అప్రెస్ చేసి పెడతాడంట. అప్రెస్ చేసి బానిసగా నొక్కి పెట్టేస్తాడంట. అప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరు డిప్రెషన్లోకి వెళ్తారు. Simple. Every oppressed person is a depressed person. అపవాది అణిచిపెట్టి కోట కట్టి నిన్ను అందులో బానిసగా పెట్టి, నిన్ను బంధించి పెట్టి, నిన్ను బానిసగా జీవింపజేస్తూ నీ బ్రతికింతే నువ్వు చేయలేనిది ఏది ఏమి అంత ఏమి చేయలేవు, నీకు ఏది రాదు. కొంతమంది నోరు తెరిస్తే నాకు ఏం రాదు, కొంతమంది నాకు తెలియదు. మా నాన్నగారు ఎప్పుడు చిన్నప్పుడు నుంచి రాదంటే నేర్చుకో, తెలియదు అంటే తెలుసుకో, ఏంటి కష్టం తెలుసుకో. ఈరోజు పిల్లోడు కూడా చూడండి, తెలీదు, ఏ సిరి అంటాడు, లేకపోతే అలెక్సా అంటాడు, లేకపోతే ఏదో పలుకుతాడు, అడిగేస్తాడు టక్ టక్. నీకేమో చేతుల్లో అన్నీ ఉంటాయి, నీకు వాడతాడు రాదు, నీ పిల్లోడు వాడతాడు. అంటే తెలుసుకుంటాం కూడా బద్ధకం, చూద్దాంలే.
మనుషుడు ఎట్లా అయిపోతున్నాడు? అప్రెషన్లోకి వెళ్ళినాడు, వేధించబడి బాధించబడి, ఇంకా ఈ అపవాది అనారోగ్యములు చూసినప్పుడు again oppression, the spirit of oppression, the spirit of infirmity will make you oppressed. అపవాది తంత్రములు, సి మన అపవాది తంత్రాల గురించి మాట్లాడుతున్నాం. సో సింపుల్, ఇక్కడ ఉన్న ఎవరిని అపవాది నేరుగా వచ్చి రే నేను పోరాడుతాను రా, ఏమన్నా పోరాడాడు ఇక్కడ? ఎవరి దగ్గర నేరుగా వచ్చి నేను పోరాడుతున్నాను వచ్చాడా? ఫస్ట్ నీ ఆత్మని దోచుకుంటాను చూసాడా? పట్టుకుని నీ ఆత్మను తీసుకుని పోతాను చూసాడా? నీ మైండ్లోకే, నీ మైండ్లోకి వాడు దూరాడనుకో నేను దోచుకొచ్చని చూస్తాడు. So the whole point of him is trying to get in your mind, hit your mind as hard as possible. వాడు దూరు కోట కొట్టుకోవాలి. ఇక్కడున్న మిమ్మల్ని అడుగుతున్నా, ఏం చేయాలో తెలుసా? సింపుల్. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు నిదానంగా చదవండి అర్థమయ్యేలాగా.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావుగాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము కలిగిన ఉన్నవి. మేము వితర్కములను దేవునిని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి.
ఎంత బ్యూటిఫుల్గా రాయబడింది ఇక్కడ. మా యుద్ధోపకరణములు శరీరం సంబంధించింది కాదు, not carnal. For the weapons of our warfare are not carnal. శరీరం సంబంధించింది కాదు. అందుకని సర్వాంగ కవచం ధరించుకుంటే కత్తి పెట్టుకుని ఈట పెట్టుకుని అన్ని పెట్టుకుని రోడ్లు నడిచిపో కాదు. మనుషుడు ఎవరు చూపించక్కర్లే, సాతాను కనబడితే చాలు, ఆత్మరంగంలో కనబడితే చాలు. ఎక్కడ ఇప్పుడు చదవండి, మా యుద్ధోపకరణములు
శరీర సంబంధమైనవి కావుగాని
శరీర సంబంధమైనవి కాదు కానీ దేవుని ఎదుట
దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత.
ఎట్లంట? దేవా చూడు నేను ఫైట్ చేస్తాను చూడు, దేవా చూడు దుర్గాన్ని పడేస్తున్నాను అంటే మనం అనుకుంటే ఏదో పెద్ద ఫోర్ట్రెస్కి వెళ్ళి పెద్ద పడేసి దేవుని చూపిస్తాను. ఆహాహా, నీ మైండ్లో ఇదిగో ప్రభా అపవాది కోట కట్టాడా, వాడు కోటలు నేను పడగొడతాను. ఎవడు పడగొట్టాలంత అది మనం చేయాలి, దేవుడు చేయడు. నీవు చేయాలి. నీవు చేయగలుగుతావు ఎప్పుడు? పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకుంటే, పరిశుద్ధాత్మ సహాయాన్ని నువ్వు పొందుకుంటే. పరిశుద్ధాత్ముడు లేకుండా నీకు శక్తి లేదు, అపవాదిని నువ్వు పోరాడలేవు. నీ దేహము దేవుని ఆలయము. రక్షించబడిన వ్యక్తులకు చెప్తున్నాను, నీ దేహము దేవుని ఆలయము. నువ్వు రక్షణ పొందలేదంటే అసలు ఈ ఈ ప్రసంగం నీకు తగదు. Simple, let's be honest. రక్షణ లేని వాడికి సర్వాంగ కవచం ఎక్కడి నుండి వచ్చింది?
రక్షించబడిన వాడికే కదా దేవుడు ఇచ్చేది సర్వాంగ కవచము. రక్షణే లేక, క్రీస్తుతో నిబంధనలు లేక రాక, నమ్మి బాప్తిజం పొందలేదు, యేసును సొంత రక్షకుడిగా అంగీకరించలేదు, నాకు సర్వాంగ కవచం నేను సాతాను పోరాడితే అది ఎప్పటికీ అవ్వదు. ఉన్న స్థితిలో ఆయన దగ్గరకు రా, ఆయన చేతులకు సమర్పించుకో, నీ పాపాలు ఒప్పుకో, నువ్వు బానిస వచ్చా బానిసగా రా, బిడ్డగా మారుస్తాడు దేవుడు. ఆయన విడుదల నీకు ఇస్తాడు. ఆయన రక్తంలో నిన్ను కొంటున్నాడు, కొన్నాడు ఆల్రెడీ. నువ్వు ప్రకటించాలంతే, నువ్వు బిడ్డనని నువ్వు ప్రకటించాలంతే. ఆయన జీవగ్రంథంలో నీ పేరు రాయబడాలి. ఆ జీవగ్రంథంలో పేరు రాయబడటంలో దేవుని అడగాలి, దేవా నీ ఆత్మతో నన్ను నింపయ్యా. చాలామంది అనుకుంటారు బాప్తీసం తీసుకున్న పరిశుద్ధాత్మ. కొంతమంది ఎదురుచూపుతో సిద్ధపడి ఉంటారు కాబట్టి పరిశుద్ధాత్మను బాప్తీసం తీసుకున్న పొందుకుంటారు. కానీ కొంతమంది పరిశుద్ధాత్మ గురించి జ్ఞానమే లేని వారు ఉన్నారే. ఆయన మిమ్మల్ని అడుగుతాను, ఈ ఆలయంలో పరిశుద్ధాత్మను గురించి ఒక సిరీసే చేసాం, ఆల్మోస్ట్ నెల పైన అనుకుంటాం కదా. Continuous we made a series. పరిశుద్ధాత్ముడు ఎవరు, పరిశుద్ధాత్మని ఎలా తెలుసుకో, అన్నీ మాట్లాడు. కనీసం ఒక్కసారైనా విన్నానన్న వారు ఉంటే చేతులు ఎత్తారా? ఇంకా మిగతా వాళ్ళకి తప్పు నాది కాదు, బోధించాల్సింది బోధించా, వినదలుచుకోకపోతే నాది కాదు నేరం. God will not ask me, I have done my responsibility. ఏదో పరిశుద్ధాత్మని చెప్తాం కాకుండా వారాలు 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 వివరణ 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 అంత అర్థం చేసుకోగలిగిన ఎంత సింపుల్గా చెప్పాలో అంత చెప్పా. సరే, మరొకసారి స్టార్ట్ చేయమంటారా? చెప్పమంటారా? ఎంతమందికి పరిశుద్ధాత్మని గురించి వినాలని ఆశగా ఉంది? చేతులు ఎత్తండి. Fine, let's finish our repent conference, will start on the series. I'm ready to preach preach how many times ever. ఎందుకంటే ఎప్పుడైతే నేను పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతూ ఉంటానో ఆయన సంచారం ఇంకా బలంగా కనబడుతుంది చూస్తా. Is the more I talk about him, the more strong the presence I can feel. పరిశుద్ధాత్ముడు దేవుడు. దేవుని గురించి మాట్లాడుతూ ఆయన్ని ఎలా పొందుకొని మాట్లాడుతూ ఆయన ఆహ్వానిస్తాం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన కార్యాలు జరుగుతాం చూసేస్తాను నేను. So I'm excited. If you want hear about it, definitely the most important thing. జీవితంలో ఎలా వరిజలతో ఈ స్టోరీలన్నీ కాదు మనకు కావాల్సింది. Ten steps to blessing, ten steps to prosperity, ten steps to receive the Holy Spirit. That is important. ఇక్కడ దానికి కావాలంటే పది వారాలు చెప్పమన్నా కూడా చెప్తా. ఎందుకంటే లాస్ట్ టైం అన్ని వారాలు చెప్పిన తర్వాత కూడా I said ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది. ట్రూత్. ఎందుకంటే ఆత్మ లేనిది, పరిశుద్ధాత్ముడు లేనిది దేవుడు నీలో లేడు.